ఉంది అని చెప్పి నేను భావిస్తున్నాను.
ఓకే, ఎస్ లక్ష్మణ్ రావు గారు మీరేమంటారు? గుడ్ మార్నింగ్ అండి. First of all
Ashok గారు గుడ్ మార్నింగ్ అండి. అలాగే మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకి,
ఎస్, 4వ తేదీన చెప్పండి.
inews వీక్షకులకి, యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారాలు. చెప్పండి.
4వ తేదీన ఢిల్లీ వెళ్తున్నారు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతున్నారు. 6వ తేదీన తెలంగాణ సీఎంతో కూడా భేటీ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఒక పాయింట్ చెప్పాల్సింది ఏంటంటే ఎలక్షన్స్ అయిన తర్వాత రిజల్ట్స్ రాకముందు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తిరుమలకు వచ్చినప్పుడు ఒక కామెంట్ చేస్తున్నారు. అప్పటికి ఇంకా ఎవరికి ఫలితాలు తెలియదు, అందరూ కూడా అన్ని పార్టీలు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి టైంలో ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మేము రెండు రాష్ట్రాల సఖ్యత కోసం ముందుకెళ్తాం, అభివృద్ధి కోసం అని చెప్పున్నారు. దానిలో భాగంగానే నిన్న చంద్రబాబు లెటర్ రాయడం, 6వ తేదీన ప్రజాభవన్లో మీటింగ్ కూడా ఏర్పాటు చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఈరోజు రిప్లై కూడా ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఒక పక్క ఢిల్లీలో 4వ తేదీన, 6వ తేదీన తెలంగాణ సీఎంతో ఇప్పటివరకు 10 సంవత్సరాల్లో కాని వాటి గురించి ముందడుగు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. మీరేమంటారు?
ఆశ గారు, చంద్రబాబు నాయుడు గారు 4వ తారీఖున ఢిల్లీ వెళ్ళి మన రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధుల కోసం మాట్లాడతారు, ఎటువంటి డౌట్ లేదు. కానీ ప్రత్యేక హోదా గురించి ఖచ్చితంగా డిమాండ్ చేయాలి. ఎందుకంటే నితీష్ కుమార్ లాంటి వ్యక్తులు కూడా మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వండి అని అన్నప్పుడు మీరు కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడానికి కీలకమైన వ్యక్తులు, అటు నితీష్ కుమార్ అవనివ్వండి, మీరు కూడా కీలకమైన వ్యక్తులు కాబట్టి మీరు కూడా డిమాండ్ చేయాలి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి విభజన హామీ చట్టంలో ఉన్నటువంటి నిధులు అవనివ్వండి, ప్రత్యేక హోదా 5 సంవత్సరాలు లేదు 10 సంవత్సరాలు పెంచుతామన్నటువంటి వెంకయ్య నాయుడు గారి లాంటి మాటలు అవనివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే మన రాష్ట్రం అభివృద్ధి చేసుకోవాలండి. రాజకీయాలకు అతీతంగా ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు కానీ, లేదా పెట్టుబడులు రావాలన్నా, పెద్ద పెద్ద పారిశ్రామిక ఇతర దేశాల నుంచి రావాలన్నా మన దేశంలో మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటే ఖచ్చితంగా ప్రత్యేక హోదా వస్తేనే ఇవన్నీ డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే మనం చూసాం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అనేది హైదరాబాద్తో పోటీ పడే రకంగా ఉందా? చెన్నైతో కానీ, బెంగళూరుతో కానీ, ఢిల్లీతో కానీ, ముంబైతో కానీ లేదు కదా. ఎందుకంటే ఎప్పుడైతే రాష్ట్రం విడింది, మనకి లోటు బడ్జెట్ వచ్చింది, మన రాష్ట్రంలో పలానా నగరం నుంచి అంటే ఒక హైదరాబాద్ మొత్తం తెలంగాణకి ఆదాయం ఇచ్చే వనర నగరం, అలాగే చెన్నై, అలాగే బెంగళూరు, అలాగే అలాంటి నగరాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. అటువంటి నగరం మన ఆంధ్రప్రదేశ్లో ఉండాలంటే ఖచ్చితంగా వైజాగ్ లాంటి ఒక నగరాన్ని మనం డెవలప్ చేసుకుంటే వైజాగ్ నగరం నుంచి వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది మన రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలకి లేదా ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వడానికి, అలాగా మన టర్న్ ఓవర్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఎలాగో ఆర్థిక రాజధానిగా వైజాగ్ను చేస్తారన్నారు కాబట్టి నిధులు పెట్టుబడులు కూడా ఎక్కువ వైజాగ్లో వచ్చేటట్టు పెట్టేటట్టు ఆయన ఒక తగు చర్యలు తీసుకోవాలి. అలాగే నిర్మలా సీతారామన్ గారితో మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా మన ఇది కూడా డిమాండ్ పెట్టాలి. మోడీ గారు, అమిత్ షా గారిని అలాగే కలిసే అవకాశం ఉంటే ఖచ్చితంగా సార్ మా రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదా ఇవ్వండి అని డిమాండ్ చేయాలి. అలాగే ఆ రేవంత్ రెడ్డి గారితో అంటే ఖచ్చితంగా అండి పక్క రాష్ట్రాలతో సత్సంబంధాలు చాలా మంచిగా ఉండాలి. ఎందుకంటే మనకి ఆ వాటర్ అనేది వాటర్ పంపకాలు ఎప్పటి నుంచో ఉన్నాయి, కృష్ణా జలాలు, గోదావరి జలాలు గురించి ప్రతిదీ కూడా ఇరు రాష్ట్రాల మధ్య ఏదైతే మనకి మంచి సంబంధాలు ఉంటాయో ఇటువంటి ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే అక్కడ చూస్తే ఒక రకంగా రేవంత్ రెడ్డి గారు అప్పుడు టీడీపీ నుంచి వచ్చిన లీడరే, చంద్రబాబు నాయుడు గారికి శిష్యుడు ఆయన. చూద్దాం ఏ రకంగా ఈ మంచి సత్సంధం సంబంధాలు తెలంగాణకి మనకి ముందుకు ఏ రకంగా ఆ రెండు రాష్ట్రాల అభివృద్ధి కోసం ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారు అనేది మనం చూద్దాం. అలాగే ఇంకోటి అన్నారు, ముగింపు అంటే ముగిసిపోయిన అధ్యాయం ఈ యొక్క ప్రత్యేక హోదా అనేది అదేం ముగిసిపోలేదండి. మనం అడగట్లా. మనం ఎప్పుడు ఏంటంటే కేంద్రంలో మనకు కేంద్ర మినిస్ట్రీ పదవులు ఇవ్వండి, మాకు ఇంకో మినిస్ట్రీ ఇవ్వండి, లేదా విమాన శాఖ ఇవ్వండి, ఇలాంటి పదవులకు ఆశపడడం వల్ల వాళ్ళు కూడా వీళ్ళతో మనతో గేమ్ ఆడే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. సో అవే కదా పర్టికులర్గా మనకు అవకాశం వచ్చినప్పుడు కూడా మన ఆ యొక్క నిధుల్ని మనం సాధించుకోకపోతే రేపు వచ్చే రోజుల్లో అమిత్ షా గారు, మోడీ గారి యొక్క ప్లాన్ మామూలుగా ఉండదండి. వాళ్ళ ప్లాన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ నితీష్ కుమార్ లాంటి వ్యక్తులు కానీ తట్టుకోలేరు. ఎందుకంటే మనం చూసాం ఏ రకంగా వాళ్ళు ఏ పార్టీని చీలుస్తారో, ఆ రాష్ట్రం మీద కన్ను పడితే ఖచ్చితంగా ఆ రాష్ట్రంలో ఏ రకంగా పాగా వేయాలి, అక్కడ ఏ రకంగా మనం డబ్బుతో కొనేసి ఆ యొక్క పార్టీలో అంతర్మతం ఏ రకంగా రాపాలనేది వాళ్ళిద్దరికి తెలుసు. కాబట్టినే 3 సార్లు 3 పర్యాలు మోడీ గారు ప్రధానమంత్రిగా అయ్యారంటే మామూలు విషయం కాదు. ఇదంతా కూడా ఒక స్ట్రాటజిక్గా దేశం మొత్తం మీద కూడా బీజేపీ జెండా ఉండాలి, మా యొక్క ఎంపీలు ఉండాలన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు పరిగెడతా ఉన్నారు. దానికి ఎవరు బలవుతారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది మనం చూద్దాం. అదే పవన్ కళ్యాణ్ గారు బలవుతారా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు బలవుతారా అని సెకండరీ భవిష్యత్తులో మనం చూద్దాం. అలాగే ఇంకో విషయం, మన pension గురించి ఒకటి విషయం తీసుకొచ్చారండి ఆశా గారు.
చేద్దాం, పెన్షన్స్ గురించి కూడా మాట్లాడదాం ప్లీజ్.
ఈ రోజున
ఫస్ట్ ఇది రాష్ట్రం గురించి అయిపోయిన తర్వాత సంక్షేమ పథకాల గురించి మాట్లాడదాం తప్పకుండా తప్పకుండా.
ఖచ్చితంగా అండి ఆశా గారు అనేది ఏంటంటే మా వీళ్ళకు ఉన్నటువంటి టార్గెట్ ఏంటంటే ఖచ్చితంగా మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఏదైతే పక్క రాష్ట్రం నుంచి రావాల్సినటువంటి 1,36,000 కోట్ల రూపాయల గురించి నిధుల గురించి కూడా మనం మాట్లాడాల.
మీరు ఒక పాయింట్ మాట్లాడున్నారు లక్ష్మణ్ రావు గారు, దాంట్లో ఒక క్లారిటీ కావాల్సింది ఏంటంటే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీరు ఇంతకుముందు మాట్లాడిన దాంట్లో 3 సార్లు ప్రధాని అయ్యారంటే మామూలు మాటలు కాదు. అమిత్ షా మోడీని తక్కువ అంచనా వేయడానికి లేదు, మొత్తం కూడా వాళ్ళు పాగా వేయడానికి చూస్తూ ఉంటారు, మనం అడగట్లేదు అంటున్నారు. గత 5 సంవత్సరాల నుంచి మీరు అడుగుతూనే ఉన్నాము, మేము ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి సీఎం, మళ్ళీ ఎక్కువ సార్లు కలిసిన సీఎం వెళ్ళిన ప్రతిసారి కూడా ప్రత్యేక హోదా గురించి నన్ను క్వశ్చన్ కంప్లీట్ చేయనివ్వండి, తప్పకుండా టర్న్ ఇస్తాను. మీకే క్వశ్చన్, మీరే ఆన్సర్ చెప్తారు. కానీ ఎక్కువ సార్లు మీ కలిసారు, కలిసిన ప్రతిసారి విభజన హామీల గురించి, ప్రత్యేక హోదా గురించి, పోలవరం నిధుల గురించి, ఈ వీటి గురించే మాట్లాడున్నామని చెప్పి చెప్తున్నారు. మీరు అడుగుతూనే ఉన్నారు, కానీ పార్లమెంట్లో ఎంపీలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజీనామాలు చేశారు తప్ప అధికార పక్షంలో ఉన్నప్పుడు రాజీనామాలు చేసి మేము బయటకు వస్తున్నామంటే మాకు బలం లేదు అంటారు. చేసినా చేసేది ఏం లేదని, అప్పుడు చేసింది ఏం లేదు 14లో, 19లో చేసినా ఏమీ లేదు, కానీ 14లో చేశారు, 19లో చేయలేదు. అప్పుడు చేయలేదు కాబట్టి ఇప్పుడు ఏది చేయకుండా ఉంటారా అంటే క్లారిటీగా నేను టీడీపీ వాళ్ళని కూడా అడుగుతాను. కాకపోతే కూటమితో ముందుకు వెళ్తున్నట్టు ప్రత్యేక హోదా గురించి ఎక్కడ ఒక మాట మాట్లాడలేదు. మేము తీసుకొస్తామని ఎక్కడ ఎన్డీఏ కూటమి నేతలు మూడు పార్టీలకు సంబంధించి కూడా ఎక్కడ ప్రచార సభలో కూడా ఎక్కడ మాట్లాడలేదు. మీకు క్వశ్చన్ చేసిన ప్రతిసారి మీరు ఉంటారు అనేక సందర్భాల్లో డిబేట్లో ప్రత్యేక హోదా గురించి మీ స్టాండ్ ఏంటి అని చెప్పి అడిగిన ప్రతిసారి కూడా వారు మేము చూస్తామని ఒక సమాధానం చెప్పున్నారు తప్ప, లేదు మేము సాధిస్తాము, మేము తప్పకుండా క్వశ్చన్ చేస్తామని ఎక్కడ లేదు, అంతకు మించి రాష్ట్రాన్ని మెరుగుపరుస్తామని చెప్పున్నారు. తప్పకుండా ఎస్ ఏమంటారు మరి? గతంలో అడగలేదా, మనం అడగట్లేదనే పాయింట్ ఎందుకు వచ్చింది? మోడీ 3 సార్లు ప్రధాని కావడానికి గల కారణాలు చెప్తున్నారు, మరి why not 175 అని చెప్పి మీరు మొత్తం చేద్దాం అనుకున్నారు. మీ పార్టీలో ఏమైనా ఇట్లా జరిగింది కాబట్టి మీరు ఏమైనా అంటున్నారా? ఒకసారి క్లారిటీ ఇవ్వండి ప్రజలకి.
ఆశ గారు, నేను అనేది ఏంటంటే మాకున్నటువంటి 23 ఎంపీల ఏమన్నాయండి, ఖచ్చితంగా 22 ఎంపీలని మేము ఆ రోజున మరి వాళ్ళకు పూర్తి మెజార్టీ ఉందండి. ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్కి పూర్తి మెజార్టీ ఉంది, మన ఎమ్మెల్యే మన ఎంపీలతో వాళ్ళకి పెద్దగా పని లేదు. అంటే మనం సపోర్ట్ చేసినా చేయకపోయినా వాళ్ళకి పెద్దగా ఇబ్బందికరంగా లేదు, వాతావరణం లేదు. కానీ ఈ రోజున చాలా మంచి అవకాశం, చాలా మంచి అవకాశం చంద్రబాబు నాయుడు గారి చేతిలో వాళ్ళున్నారు, మోడీ గారి చేతిలో చంద్రబాబు నాయుడు గారు లేదు. ఆ అవకాశాన్ని వినియోగించుకుంటే మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు మనం సాధించవచ్చు, ప్రత్యేక హోదా కూడా డిమాండ్ చేయొచ్చు. ఆ అవకాశాన్ని మీరు ఎందుకు వదిలేస్తున్నారు మేము అంటున్నాం. నిజంగా మాకు ఆ అవకాశం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అడిగేవారు. ఆ రోజున ఆ పరిస్థితులు లేవు. సో ఆ రోజున ఏంటంటే మన రాష్ట్రానికి ప్రయోజనకరంగా మన రాష్ట్ర అభివృద్ధి కోసం చేసినటువంటి బిల్లులకు సపోర్ట్ చేయడం జరిగింది.
కానీ 14లో రాజీనామాలు చేస్తున్నారు కదా, ప్రతిపక్ష హోదాలో ఉండి 14 to 19 టర్న్లో మీరు రాజీనామాలు చేస్తున్నారు కదా పార్లమెంట్లో ఎంపీలు.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా మేము అదే చెప్తా ఉన్నాం.
కానీ గెలిచినటువంటి 22 మంది ఎంపీలు ఈ గడిచిన 5 సంవత్సరాల్లో ఎన్ని సందర్భాల్లో పార్లమెంట్లో క్వశ్చన్ చేస్తున్నారు?
మేము 2014లో రాజీనామా చేసాం. మళ్ళీ అదే 2014లో ఇదే ఎన్డీఏ గవర్నమెంట్ మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఎందుకు ఇవ్వాల?
మీరు పార్లమెంట్లో 22 మంది ఎంపీలు క్వశ్చన్ చేసినప్పుడు
ఒక్క నిమిషం అమ్మా. ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే మోడీ గారు 2014 నుంచి 2019 వరకు మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ, మన రాష్ట్రాన్ని అమరావతి రాజధానికి చేస్తానంటే ఇవ్వాల్సినటువంటి నిధులు కానీ ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు బాగు చేయలేదు, దేనికి పక్కన పెట్టారు? దానికి విభేదించి కదా చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చారు, దానికి విభేదించి కదా పవన్ కళ్యాణ్ గారు మోడీ గారిని పాసు పైన లట్టీలు ఇచ్చారు, కట్టెడు మట్టి తీసుకొచ్చిన వేశారు, చెంబుతో నీళ్ళు ఇచ్చారని మాట్లాడింది. ఇవన్నీ కూడా మన గతం తెలుసుకుందాం. వాళ్ళు సరిగ్గానే ఇస్తే ఆ మాటలు చంద్రబాబు నాయుడు గారు అనరు, ఆ మాటలు పవన్ కళ్యాణ్ గారు కూడా అనేవారు కాదు. ఈ రోజున చూద్దాం ఈ 5 సంవత్సరాలు ఏం చేస్తారు, ఈ 5 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఏ రకంగా ముందుకెళ్తది, అన్ని రాష్ట్రాలతో సమానంగా మనకు నిధులు ఇస్తారా, లేదు మన రాష్ట్రానికి ఏమైనా ప్రత్యేకమైన నిధులు ఎక్కువైనా కేటాయిస్తారని చూడాలా.
ఎస్ ఒక్క నిమిషం. ఎస్ వెంకటరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ ఆశా గారు.
ఎస్.